Srikakulam జిల్లా నడిబొడ్డున ఒక అమానుష సంఘటన జరిగింది. ఆ సంఘటన గురించి తెలుసుకోవడానికి వచ్చాము. IAC ఇండియన్ ఆర్మీ కాలింగ్ పేరు మీద రమణ అనే వ్యక్తి వందలాది మంది స్టూడెంట్స్ని మోసం చేసి ఉద్యోగాలు ఇప్పిస్తాననే నెపంతో మోసం చేసి రెండు కోట్ల పైగా చెల్లించాడని బాధితులు ఈరోజు ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు. గత రెండు వారాల క్రితం నారా లోకేష్ గారు ఒక సోషల్ మీడియాలో పెట్టిన ట్వీట్ చూసి వెంటనే రెస్పాండ్ అయ్యి అతని మీద చర్యలు తీసుకోవాలని కూడా సూచించారు. కానీ ఇప్పుడు బాధితులు వందలాది మంది, నా వెనక ఉన్న వందలాది మంది కూడా అతని పేరు మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఎస్పీ ఆఫీస్ డైరెక్ట్గా వచ్చారు. దయచేసి ప్రభుత్వం అయినా, రామ్మోహన్ నాయుడు గారైనా, ఎన్సీ సిబిఎన్ గారైనా, నారా లోకేష్ గారైనా దీని మీద త్వరగా స్పందించి దీన్ని ఎంత త్వరగా స్పందించి అంత త్వరగా న్యాయం చేస్తారని నేను భావిస్తున్నాను.
చేసేటప్పుడు పై అధికారులు ఇస్తారమ్మా, నాకు చాలామంది తెలుసు, నేను ఆర్మీలో ఆల్రెడీ ఫోర్ కోర్స్ తీసుకొని రిటైర్ అయ్యే ఆఫీసర్గా ఉన్నానమ్మా అని చెప్పారు. మేము అవన్నీ నమ్మేసి గుడ్డిగా డబ్బులు ఇచ్చేసాం సార్. ఇచ్చిన తర్వాత మమ్మల్ని ఇంకా మాకు ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత కూడా పట్టించుకోలేదు జాబ్ కోసం.
పోలే
మేము అడుగుతూ ఉన్నాం మనీ ఇచ్చేయండి, ఇంకా మాకు జాబ్ అది వద్దు అని. రేపిస్తాను ఎల్లుండి ఇస్తాను అలా చెప్పారు. ఒకవేళ మేము ఇంటికి వెళ్ళిపోతామని అడిగితే మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసేవారు. మా పర్మిషన్స్ లేకుండా మా మొబైల్స్ అవి తీసుకొని మా పర్సనల్స్ ఏవైనా ఉంటే చెక్ చేసి దాన్ని దాన్ని అడ్డగా పెట్టుకొని మాకు బ్లాక్మెయిల్ చేసేవారు సార్. హాస్టల్లో సీసీ కెమెరాలు అవి ఉన్నాయి సార్, వాష్రూమ్ దగ్గర అండ్ అలాగే గర్ల్స్ హాస్టల్లో. మేము ఒకరితో ఒకరు మాట్లాడిన సార్ అన్నీ చూసి ఎందుకు మాట్లాడుతున్నారు అని తిట్టేవారు సార్. మేము హాలిడేస్కి ఇంటికి వెళ్ళేటప్పుడు అందరం పేరెంట్స్ పర్మిషన్ తీసుకొని బీచ్కి వెళ్ళాం సార్. వచ్చిన తర్వాత మా మొబైల్లో ఫొటోస్ అవి చూసి మీరు ఎందుకు బీచ్కి వెళ్ళారు, మీరు ఇలా బీచ్కి వెళ్ళి ఫొటోస్ తీసుకుంటే నాకు చాలా బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పి త్రీ డేస్ కొట్టారు సార్. కొట్టిన తర్వాత మేము పేరెంట్స్కి ఎక్కడ చెప్పేస్తామా అని చెప్పి మా మొబైల్స్ తీసేసుకున్నారు సార్, పగల కొట్టేశారు సార్. అంతే సార్ నాకు జరిగింది. అయితే ఎక్కడ పడితే అక్కడ కొట్టేవారు సార్, అమ్మాయిలను కూడా చూడకుండా. మా జూనియర్ అమ్మాయితో అలా చేసి చేశారంట. వాళ్ళ ఫ్రెండ్స్ నాకు వచ్చి చెప్తే నేను సార్ని వెళ్ళి అడిగాను సార్. అడిగితే నువ్వు ఇక్కడ అడగడానికి రూల్ లేదు అని చెప్పి నన్ను హాస్టల్ నుంచి పంపించేశారు సార్. నేను రీసెంట్గానే వెళ్ళిపోయాను సార్ రిలీవ్ తీసుకొని. హండ్రెడ్ పైగా ఉంటారు సార్, ఇంటర్మీడియట్కి ఏమీ అనరు సార్, జాబ్ కోర్స్ ఓన్లీ ఇక్కడ బాధితులు సార్.
బ్లాక్మెయిల్ చేయడం, హెరాస్మెంట్ చేయడం, కొట్టడం, తిట్టడం, బండబూతులు తిట్టేవాడు సార్. అమ్మ అలా వేరే విధంగా తిట్టేవాడు. జాబ్ ఇప్పిస్తున్నా చెప్పి ఒక ఫైవ్ లాక్స్ వరకు టెన్ లాక్స్ వరకు తీసుకున్నారు సార్. నేనే కాదు సార్, చాలామంది బాధితులు ఉన్నారు, చాలామంది ఉన్నారు తీసుకుని. ఇంచుమించి నాలుగైదు సంవత్సరాలు పెట్టి తిప్పిస్తున్నాడు. దాని తాలూకు ఎవిడెన్స్ మొత్తం పోలీసులకు ఆల్రెడీ సబ్మిట్ చేశాను నేను. బ్యాంక్ రిసిప్ట్లు, అలాగే చాలా ఫోన్పే ద్వారా ట్రాన్సాక్షన్ చేసినవి, చీకట్లో చేసినవి కూడా చెప్పాను. ఒక పది లక్షల వరకు ఇచ్చాను నేను. ఆర్మీలో, డిఫెన్స్లో ఇస్తున్నారు. ఆర్మీలో అరిగిడి నేను ట్వంటీ ట్వంటీ వన్ నుంచి కూడా వన్ ఇయర్ వెళ్ళి అక్కడ మేము ఉన్నాను. నేను ఉంటే నా తమ్ముడిని వదిలేసి నేను వచ్చేసాను. నాకు వేరే ఇంకెందుకు నాకు ఇది రాదని అర్థమైపోయి వేరే విధంగా ట్రై చేసుకున్నాను, ఏదో కంపెనీలో చేసుకుంటున్నాను. సో మా తమ్ముడు కూడా రాదని తెలిసి మా తమ్ముడు కూడా వచ్చేయమన్నాను. మేము కూడా యూట్యూబ్లో చూసాం సార్, ఇలా మోటివేషన్ చేసి అక్కడికి వెళ్ళాక మైండ్ మోటివేషన్ చేసి ఇలా ఇలా ఉండండి, మాకు సైడ్ తీసుకెళ్తారు. ఫస్ట్ ఫ్రీ అనే చెప్తాడు. టూ మంత్స్ తర్వాత సైడ్కి తీసుకెళ్ళి ఇలా మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇలా మనకు అందరికీ తెలుసు, ఇలా మనకి ఢిల్లీ పెద్దలు ఉన్నారు ఇలా అనేసి ఏవో డమర్ మాటలు చెప్తాడు. ఫ్లైట్ టికెట్లకి అన్నీ కలిపి నాలుగైదు లక్షల దాకా చెప్తాడు. మా ఊరు కూడా వచ్చాడు, మా అమ్మ నాన్నతో మాట్లాడి క్లోజ్గా ఫ్యామిలీ మెంబర్ లాగా అంత మైండ్ అంత అలాంటి ఎదవాడు. వాటి తాలూకు ఫోటోలు ఆర్మీ ఆఫీసర్ అని చెప్పాడు.
ఆర్మీ ఆఫీసర్ అని చెప్పారండి.
వాటి తాలూకు ఈ ఐడెంటిటీ కార్డ్స్, గన్స్ పట్టుకునేవి ఇలాంటివన్నీ కూడా మాకు ఫొటోస్ పెట్టి ఇలా మేము ఉన్నాము, పోలీసులతో ఫోటోలు తీసుకో తెలిసిన అతనే కదా అనుకునేవాడిని. లేదు సార్, ఎందుకంటే ఇప్పుడు కూడా ఇలానే సేమ్ ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కదా వీళ్ళలాగా మేము కూడా ఇస్తాను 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 అనేవాడు, ఎప్పుడు ఇవ్వను అనేవాడు కాదు, ఇస్తాను ఇచ్చేస్తాను అనేవాడు అంతే. లేదు సార్, ఇప్పుడు కూడా వీళ్ళు ఇంకా ఇంకా మా దగ్గర ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసినట్టు ఉన్నాయి. కొంతమంది దగ్గర చీకట్లో తీసుకున్నారు, వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ కూడా లేదు. చాలా మందికి పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఉన్నాయి.
ఎవిడెన్స్లు కూడా లేవు. ఎవిడెన్స్ ఏమైనా ఉంటే మొబైల్స్ ఏమి పగలగొట్టేస్తారు ఖచ్చితంగా.
మొబైల్స్ తీసుకుని అడిగితే ఏమనంటే మొబైల్స్ పగలగొట్టలా సీజ్ చేసేస్తాడు. కన్ఫర్మ్ అయిపోయింది, నోటరీ చేయించుకో, నువ్వు వెళ్ళిపోవచ్చు, ఢిల్లీ వెళ్ళిపోవచ్చు, ఇలా ఇటువంటివే ఫేకే అంతా కూడా ఫేక్ నా కొడుకు మొత్తం ఫేక్ ఫ్రాడ్.
మొత్తం అంతా ఫ్రాడ్ సార్ ఆడు.
అలాంటి వాడిని కానీ జైలు నుంచి కానీ బయటకు వచ్చినట్టు చేస్తే మాత్రం ఇంకోలా ఇంకో ఇంకో విధంగా వెళ్తాం మేము, ఇంకా చాలా తీవ్రంగా వెళ్తాం. ఏం లేదు సార్, మీకు పోస్ట్ దగ్గర కాల్ లెటర్ వచ్చేస్తుంది. అదే సార్, అదే చెప్పాను ఆఫ్లైన్లో రీసెంట్గా ఇచ్చినప్పుడు మనకేట ఇవ్వలేదు. వాడు పేరు తండ్రి పేరు అన్నీ కలిపి దాని మీద గ్రీనింగ్ సంతకం ఇటు పెడతాడు. అదే మీకు.
తిరుమల రాజు, రవిరాజు అంటారు. ఇండియన్ ఆర్మీ కాలింగ్ అనే సంస్థ బసవ వెంకట్రావు అనే అబ్బాయి ఎక్స్ సర్వీస్ మ్యాన్లు కొందరు పరిచయం చేసుకొని రెండు వేల ఇరవైలో స్థాపించడం జరిగింది. అంతకు ముందు కూడా వాడు మోసాలు చేశాడంటే అప్పుడు మాకు తెలియదు. అలా ఫ్రీ క్యాంప్ అని మా అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. ఫిజికల్ ట్రైనింగ్ ఇస్తామని కుర్రోళ్ళకి ఒక six hundred to seven hundred students అయితే రావడం జరిగింది. అప్పుడు వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ ఫీజు అని మనిషి దగ్గర పదకొండు వందలు తీసుకున్నారు. ఆ తర్వాత ఏం చెప్పాడంటే మీకు ఫ్రీ అని చెప్పి కలెక్టర్ గారు పర్మిషన్ ఉందని చెప్పాడు. తర్వాత ఏమని చెప్పాడు, మీకు ఫ్రీ కాదు, ఓన్లీ ఫిజికల్ ట్రైనింగే ఫ్రీ, సో that మీరు మిగతా దీనికి అమౌంట్ కట్టుకోవాలంటే కొందరు వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు చాలామంది స్టూడెంట్స్. అలాగైతే వద్దండి, మాకు మొత్తం కోచింగ్ గవర్నమెంట్ తరపున ఇస్తే మేము ఉంటామంటే వాళ్ళ దగ్గర తీసుకుని పదకొండు వందలు ఇచ్చేయమన్నా ఇవ్వలేదు, వాళ్ళని అలరబెట్టాడు. తర్వాత వాళ్ళందరూ ఎనభై మంది స్టూడెంట్లు కంప్లైంట్ పెట్టడానికి కూడా వెళ్ళారు. అలాగే తర్వాత ఏమైందో తెలియదు. తర్వాత నా ఫోన్ నెంబర్ తీసుకొని ఒక ఎనభై మంది స్టూడెంట్లు నాకు కాల్ చేయడం జరిగింది. సార్, వీడు రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కూడా ఇలా చీట్ చేశాడు సార్, వీడు ఆర్మీ ఆఫీసర్ అని అందరికీ చెప్పి డబ్బులు తీసుకోవడం జరుగుతుంది, అన్ని ప్రూఫ్లు వీడి మీద కేసు అయినవి, లోక్ అదాలత్లో సెటిల్ అయినవి, అన్ని డాక్యుమెంట్స్ తెచ్చి నాకు ఇవ్వడం జరిగింది. అది వెంటనే ఆయన అడిగేసి ఆరు వందల ఏడు వందల మంది స్టూడెంట్లకి వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసేసి వాళ్ళని కూడా డబ్బులు అడిగాడంట మళ్ళీ జాబ్ ఇస్తామని. వాళ్ళందరికీ ఇవ్వద్దని నేను అనౌన్స్ చేయడం జరిగింది. సో that ఆ గ్రజ్ నా మీద పెట్టుకున్నాడు. ఇంకా ఎక్స్ ఆర్మీ అనిల్ సార్ ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ వీడిని ఖండించడం స్టార్ట్ చేశారనమాట. వెంటనే ఎనభై మంది స్టూడెంట్స్తో నేను కూడాను ఎస్పీ ఎస్ఐ గారి దగ్గరికి కంప్లైంట్ పెట్టడానికి వెళ్ళాను. ఇలాగ సార్, ఇలాగ జరిగిందంటే ఇలాగ ఇలా జరుగుతుంది, మళ్ళీ డబ్బులు అడుగుతున్నాడు, ఏమంటే టార్చర్ పెడుతున్నాడు అట అని అడిగితే ఆ డబ్బులు ఇచ్చేస్తాడండి వెళ్ళండి అనేసి ఎనిమిది మంది స్టూడెంట్లతో నాకు పంపించారు ఇక్కడికి ఆర్మీ కాలింగ్ ఆఫీస్కి. ఉదయం వెళ్తే సాయంత్రం రమ్మన్నారు, సాయంత్రం ఎనిమిది మంది స్టూడెంట్స్తో నాకు పంపించడం జరిగింది. అక్కడికి వెళ్తే వీళ్ళందరూ వీడు ఒక సురేష్, పవన్, కిరణ్, రాజు అనే కుర్రోళ్ళతో కలిసి ఆ ఎనిమిది మంది కుర్రోళ్ళు బయటికి నెట్టేసి నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేయడానికి స్టార్ట్ చేశాడు. నేను అక్కడ నుండి తప్పించుకుని ఎస్ఐ ఆఫీస్కి వెళ్తుంటే, వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్తుంటే మాకు మ్యాన్ హ్యాండిల్ కూడా చేశాడు. మొబైల్ కూడా తీసుకున్నాడు. ప్రూఫ్లు అప్పటికే పాత స్టూడెంట్స్ మోసపోయిన క్యాంప్ వచ్చిన వాళ్ళు నాకు చెప్పారు కదా, ఆ వీడియోస్, వాళ్ళు కొట్టిన వీడియోస్, వాళ్ళు డబ్బులు ఇచ్చిన ప్రూఫ్లు అన్నీ మొబైల్ తీసి ఇరిపేశాడు. ఎస్ఐ విజయ్ కుమార్ గారి దగ్గరికి వెళ్ళి వన్ టౌన్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టడం జరిగింది. పెడితే అతను కంప్లైంట్ తీసుకోవడానికి కూడా ఎనిమిది సార్లు మార్చి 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 ఆ స్టూడెంట్స్ గురించి ఒగ్గి నువ్వు ఎంత డబ్బులు ఇచ్చావు అది రాయనేసి అదే రాయించారు. అది రాయించిన తర్వాత ఎఫ్ఐఆర్ కడతామన్నారు, ఛార్జ్ షీట్ కడతామన్నారు. ఎఫ్ఐఆర్ కట్టారు, ఛార్జ్ షీట్ కట్టలేదు. ఒక మూడు వారాలు చూశాను. తర్వాత మళ్ళీ ఎస్పీ ఆఫీస్కి వచ్చి చెప్పాను. ఎస్పీ ఆఫీస్కి వచ్చి చెప్తే ఎస్పీ గారు ఫోన్ చేయడంతో అప్పుడు ఛార్జ్ షీట్ కడతామన్నారు. కానీ మ్యాన్ హ్యాండిల్ చేసిన వాళ్ళ పేర్లు ఎవరైతే అపరాధులు ఉన్నారో వాళ్ళని విట్నెస్లుగా మార్చారు. ఎవరైతే విట్నెస్గా చెప్పడానికి వచ్చారో వీడు మోసాలు చేస్తున్నాడని వాళ్ళని అపరాధుల లిస్టులో పెట్టి వాళ్ళ మీద ఛార్జ్ షీట్ కట్టడం జరిగింది. సునీల్ అనే కుర్రోడు పాపం విట్నెస్గా వచ్చాడు, వాడిని అపరాధుల లిస్టులో పెట్టారు. ఒక హెడ్ కానిస్టేబుల్ కొడుకు పా ముద్దాయి ఉన్నాడు, పవన్ అనే కుర్రోడు. ఆ పవన్ అనే కుర్రోడిని మార్చేసి ఇంకో స్టూడెంట్ కొత్తగా వచ్చిన పవన్ అనే కుర్రోడిని ఛార్జ్ షీట్లో పెట్టాడు. తర్వాత నాకు కొద్ది రోజుల తర్వాత తెలిసింది ఏంటంటే మీడియా మిత్రులు జోగినాయుడు గారు, ఈ ఎస్ఐ విజయ్ కుమార్, ఏఎస్ఐ ఉమా గారు, కానిస్టేబుల్ గోవింద, వీళ్ళందరూ వీడి దగ్గర బస వెంకటరామ దగ్గర డబ్బులు తీసుకొని సహకరిస్తున్నట్లు, ఇలా స్టూడెంట్ల దగ్గర వీడు మోసం చేసి ఇస్తున్న డబ్బులు పంచుకున్నట్లు తెలిసింది. ఇంకా చాలామంది కొందరు మీడియా మిత్రులు ఉన్నారు, కొందరు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. ఆ రెండు వేల ఇరవై ఒకటిలో నేను చెప్పిన విధంగా వీళ్ళు యాక్షన్ తీసుకుని ఉంటే ఇంతమంది బాధితులు ఉండే ఉండేపోయారు. ఇప్పుడు చూడండి, ఆడవాళ్ళకి మానసికంగా శారీరకంగా ఎంత హింసిస్తున్నాడు. కుర్రోళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని, ఆడవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అడిగిన వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టడం, సెక్సువల్ హరాస్మెంట్లు, మెంటల్ టార్చర్ పెట్టి ఎంత జరుగుతున్నా గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో నాకు అర్థం కాలేదు. ఐదు సంవత్సరాలు నేను సంవత్సరం పాటు రెండు వేల ఇరవై ఒకటిలో పోరాడాను, ఎవ్వరూ సపోర్ట్ చేయలే. ఎస్పీ గారి వరకు చెప్పినా కూడా వాడి మీద యాక్షన్ లేదు. వాడు ఆ ఆర్మీ ఎక్స్ ఆర్మీ సభ్యులు ఎవరైతే సపోర్ట్ చేశారో వీడు చేసిన పనులకి రెండు వేల ఇరవై ఒకటిలోనే విత్డ్రా అయిపోయారు. సంస్థ కూడా క్లోజ్ అయిపోయింది. మళ్ళీ ఒక సంవత్సరం ఆగి వితౌట్ రిజిస్ట్రేషన్ ఈ సంస్థను స్టార్ట్ చేసి ఎంత దర్జాగా నడిబొడ్డున శ్రీకాకుళం నడిబొడ్డున నడుపుతున్నాడు వీడు ఈ సంస్థని. ఏ విధంగా నడుపుతున్నాడు అనేది మరి ఎవరు పట్టించుకోవడం ఏంటి, ఎన్ని కోట్లు స్కామ్ ఏంటి, ఎంత సెక్సువల్ మెంటల్ హరాస్మెంట్లు ఏంటి అబ్బాయిలకి అమ్మాయిలకి ఏంటి అనేది ఇప్పటికీ అర్థం కావట్లేదు ఎవరికి. ఈ సస్పెన్స్ మొన్న రీసెంట్గా ఎన్ని పెన్ డ్రైవ్లు, కనీసం నాలుగు పెన్ డ్రైవ్లు, ఒక సిస్టమ్, ఒక ల్యాప్టాప్ దొరికింది. మళ్ళీ ఈ పాత స్టూడెంట్లకు తెలుసు వాడు ఆఫీస్లో సీలింగ్లో దాస్తారని తెలిస్తే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల పోలీసులు వెళ్ళారు, వన్ టౌన్ స్టేషన్ ఎస్ఐ గారు వాళ్ళు. అందులో కూడా ఒక పన్నెండో పదమూడు పెన్ డ్రైవ్లు దొరికాయంట. ఇప్పుడు వరకు ఆ పెన్ డ్రైవ్లు కహానీ ఏంది, కథ అయితే అయిందని కూడా తెలియదు. ఎస్పీ ఆఫీస్కి ఇప్పటి వరకు చేరలేదంట, ఒక సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి చేరలేదంట. దాని మీద ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ అవుతుంది ఏంటనేది కూడా ఎవరికి తెలియట్లేదు. దయించి ఎస్పీ గారు, డీజీపీ గారు, మన రామ్మోహన్ నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళందరికీ ఈ ప్రెస్ మీట్ వీడియో పంపించి తగు న్యాయం పిల్లలకి జరిగేటట్టు చేయాలండి. ఈ యాక్షన్ వీళ్ళు తీసుకోకపోతే మేము ఇంకా నేషనల్ లెవెల్లో దీన్ని రైజ్ చేయవలసి వస్తుంది. అదే కాకుండా మేము అమర నిరాహార దీక్ష కూడా చేయడానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే ఎంతమంది స్టూడెంట్లు ఎంత విధంగా చిత్రహింసలు పెడుతున్నారు, మన శ్రీకాకుళం పరువు బాధ్యతల విషయం అండి ఇది. ఇదే కాదు, ఎంత మరీ ఘోరం, ఎంత ఘోరంగా ఎక్కడ చూడలేదు, ఎంత సైకోగాడిని ఎక్కడ చూడలేదు మేము. అంత సైకోగాడిని గత ఐదు సంవత్సరాలకు ఏ డిపార్ట్మెంట్ అబ్జర్వ్ చేయకపోవడం ఆశ్చర్యకరమైన విషయం ఇది. సో తగు న్యాయం జరగాలండి వీళ్ళకి. న్యాయం జరిగినంత వరకు మా పోరాటం ఆగదండి. Thank you.